కోఆపరేటివ్ బ్యాంక్ పిఎస్సిఎస్ కట్కూరులో నాలుగు పాయింట్ ఐదు మెట్రిక్ టన్నుల యూరియా అక్కడ కూడా స్టాక్ ఉన్నది. తర్వాత ఆరో షాప్ వచ్చేసి ప్రహర్ష ఎఫ్ఈఓ కుందనవన్పల్లెలో వచ్చేసి అది రైతులకు సంబంధించినటువంటి ఎఫ్పిఓ ఎఫ్పిఓలో రెండు పాయింట్ ఐదు ఆరు ఐదు మెట్రిక్ టన్నుల యూరియా కూడా అక్కడ స్టాకు ఉండడం జరిగింది. తర్వాత ఎనిమిదవ షాప్ వచ్చేసి శ్రీ రాజరాజేశ్వర ఫెర్టిలైజరు ప్రైవేట్ రిటైలరు, అందులో zero point four five metric టన్నుల యూరియా అందులో కూడా స్టాక్ ఉండడం జరిగింది. తర్వాత శ్రీ వెంకటేశ్వర రైతు డిపో ప్రైవేటు రిటైలర్ అక్కన్నపేట, అందులో పాయింట్ వన్ ఎయిట్ మెట్రిక్ టన్నుల యూరియా కూడా అక్కడ స్టాక్ ఉండడం జరిగింది. అంటే ఇదంతా చూస్తే సిద్దిపేట జిల్లాకు సంబంధించి గౌరవ మంత్రివర్యులు హుస్నాబాద్ నియోజకవర్గానికి అత్యధికంగా యూరియా తీసుకుపోయి మిగిలిన నియోజకవర్గాలకు ఇబ్బంది పెడుతుండని టిఆర్ఎస్ నాయకులు వారు మాజీ ఎమ్మెల్యే అయినటువంటి ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు ఒక వీడియో కూడా, అంటే రైతులకు సంబంధించినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఒక ధర్నా కార్యక్రమంలో వారే క్లియర్గా చెప్పడం జరిగింది.
రేపటి నుండి ఆ ప్రభా పొన్నం ప్రభాకర్ గౌడ్కి చెప్పండి, మొత్తం యూరియా అంతా ప్రభాకర్ గౌడ్ ఎత్తుకుపోతున్నాడు. పొన్నం యూరియా పొన్నము ఆయన ఒక్క ఆయన ఒక్క కాన్స్టిట్యున్సీ బాగుంటే సరిపోతుందమ్మా. ఆయన కాన్స్టిట్యున్సీలేమో కావాల్సినంత యూరియా ఉంటుంది, మా కాన్స్టిట్యున్సీలో మా రైతులు రోడ్ల మీదకి వస్తారు. ఇదేం పరిస్థితి? వివేక్ వివేక్ గారు కూడా.
గౌరవ టిఆర్ఎస్ నాయకులే మన మంత్రి గారిని పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు హుస్నాబాద్ నియోజకవర్గానికే ఉన్న యూరియా మొత్తం తీసుకుపోతుండ్రు. ఒక హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతులే రైతుల, మిగతా వారు రైతులు కాదా అని కూడా మిగిలినటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి టీఆర్ఎస్ నాయకులు చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే మన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎంత యూరియా నిల్వలు ఉన్నాయో వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే మాదిరిగా ప్రెస్ మిత్రులు కూడా దీన్ని వక్రీకరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఆ ఫోటోలో ఉన్నటువంటి మహిళా రైతు తనకు గత వారం రోజుల నుంచి ఆరోగ్యం బాగాలేకుండా అక్కడికి పోయిన సందర్భంలో వారికి ఉన్నటువంటి ఆ షాపు ఆ ఓనర్, ఇంటి ఓనర్కును వాళ్ళకు ఉన్నటువంటి సంబంధంలో అందరూ అక్కడ కూర్చుంటే ఆడ పడుకోవడం జరిగింది. దాన్ని దాన్ని ఫోటో రూపకంగా చిత్రీకరించి ఏదైతే బీఆర్ఎస్ కరపత్రం ఉన్నదో నమస్తే తెలంగాణలో వేయడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఫెర్టిలైజర్ విషయంలో, యూరియా విషయంలో ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా గౌరవ మంత్రివర్యులు దృష్టి సారించి చేయడం జరుగుతుంది. దాన్ని జీర్ణించుకోలేని కొంతమంది బురద జల్లుతూ ఈ కాలక్షేపం చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి దయచేసి మేము పత్రికాముఖంగా వారికి కోరేది ఒకటే, హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడ కూడా యూరియా నిల్వల్లో ఇబ్బంది లేదు.
ఇబ్బంది ఒకటి రెండు రోజులు జరిగినా కూడా గౌరవ మంత్రివర్యులు గారు మాట్లాడి యూరియాను వెంట వెంటనే అందించడం జరుగుతుంది. రేపు కూడా గౌరవ కలెక్టర్ గారితో మంత్రివర్యులు మాట్లాడినారు. రేపు కూడా అక్కన్నపేట మండలానికి సంబంధించి దాదాపుగా ఒక పది లారీల యూరియా మండలంలో ఉన్నటువంటి అన్ని షాపులకు కూడా వస్తాయని కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. దాన్ని కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. దయచేసి అర్థం చేసుకుని రైతులందరూ కూడా ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి మాత్రమే, రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయంలో ఎక్కడ కూడా సంబంధం లేదు. కానీ రైతులను సమన్వయపరిచి యూరియాని తెప్పించే బాధ్యత తీసుకున్నారు కాబట్టి రైతులు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని.